అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya NGO. ఈ వీడియో ముఖ్యంగా కుల జనగణనకు సంబంధించి మనం మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఈ మధ్యకాలంలో నేను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాను, మీ పెద్ద ఎత్తున వైరల్ అయింది. స్టేట్ లెవెల్లో అంత మించి అయిందో నాకు తెలియదు, కానీ మ్యాక్సిమం వైరల్ అయినట్టుగా నాకున్న రికార్డ్స్ ప్రకారం తెలుస్తా ఉంది. సారాంశం ఏంటంటే, జయరాజన్న అంటే జనరల్గా విప్లవ పార్టీ నుంచి వచ్చినటువంటి జయరాజన్న కవి, గాయకుడు, అనేక సామాజిక ఉద్యమాలు అనలేనులే కానీ విప్లవ ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తిగా నాకు చాలా గౌరవం ఉన్నది. సో జయరాజన్న రాసినటువంటి ఒక వ్యాసం అనండి, ఒక పోస్ట్ అనండి. అంటే ఈ దేశంలో కులాలు లేవు, మతాలు లేవు అంటే అవి కవి హృదయం అలానే ఉంటుంది. తన పాటలు ఎప్పుడైనా లేజర్గా ఉన్నప్పుడు వినటం, ఫ్రెండ్స్కి షేర్ చేయటం, అది అతను కవి గాయకుడిగా గౌరవిస్తాం. అన్న కాబట్టి నమస్కారం కూడా చేస్తాం. ఎదురు పడితే ఆయనే ఇచ్చే అవసరం అందరికీ ఇట్లా అన్న నమస్తే అని మేమే ఇట్లా నమస్తే పెట్టి సెకండ్ ఇస్తాం, వ్యక్తిగా గౌరవిస్తాం, మాకు అభ్యంతరాలు లేవు. అప్పుడు, ఇప్పుడు, భవిష్యత్తులో కూడా దానికి సంబంధించి అభ్యంతరాలు లేవు. కులం లేదు, మతం లేదంటే అరే భయ్, విదేశాల్లో లేవు కులాలు లేవు, ఆడ తెల్ల జాతీయులు నల్ల జాతీయులు అనే గొడవలు ఉన్నాయి. భారతీయ సమాజంలో కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ మేము చెప్పదలుచుకున్నది అన్న కులాలు లేవు, మతాలు లేవు ఇవన్నీ అన్నప్పుడు మాజీ పేర్లు అన్ని పేర్లు చెప్పి ఇంకా అందరినీ ఈ ఇష్యూలోకి గుంజుకు రావడం నాకు ఇష్టం లేదు. కానీ ఒక తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ చైర్మన్ ఒక పోస్ట్ రాశాడు దాని మీద. దాన్ని నేను ట్యాగ్ చేస్తూ కొంత మ్యాటర్ నేను యాడ్ చేసి దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాను. అది చర్చనీయాంశంగా మారింది. జయరాజన్న రాసినటువంటి కులం లేదు, మతం లేదు, ఉన్నది ఒకటే మానవత్వం అనేది ఓకే, అవి చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి. ఈ దేశంలో కులంతోనే పెళ్ళిళ్ళు జరుగుతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా 100కి 99% అరేంజ్డ్ మ్యారేజ్ జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో 2.5 మాత్రమే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరుగుతూ ఉన్నాయి. మిగిలిన 97.5 అరేంజ్డ్ మ్యారేజ్లు జరుగుతున్నాయి అనేది స్టాటిస్టిక్స్ చెప్తా ఉన్నాయి. సో ఇదంతా అట్లుంచండి, అది సైద్ధాంతికంగా అట్లా జయరాజన్న కళ్ళగన్న సమాజం ఏళ్ల తర్వాత వస్తే ఒక భాగం రానియండి, వస్తే రానియండి, మాకు అభ్యంతరాలు లేవు. విప్లవోద్యమ పార్టీలు అంటే మేము దేవుడిని ఎట్లా మొక్కుతాం, విప్లవ పార్టీలు విప్లవోద్యమ సిద్ధాంతాలు కలిగినట్టు మా ఆ సిద్ధాంతాలను కూడా మేము అట్లా దండం పెడతాం. ఎందుకంటే నేను వచ్చినటువంటి నేపథ్యం, మా తాతలంతా కూడా ఆ నేపథ్యంలో ఆ కుటుంబాల్లో హెరాస్మెంట్ చేసి బాధలు పడి అలాంటి అంటే నేను తెలంగాణ సాయుధ పోరాటంలో హింసలు పడ్డటువంటి కుటుంబాల నుంచి వచ్చాను కాబట్టి దాన్ని నేను చెప్పగలను, ఆ బాధలు నాకు తెలుసు. అందుకోసమే మా తాతల్లాగానే మీ సిద్ధాంతాలన్నా అంత గౌరవమే. కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా వాస్తవ పరిస్థితులను అధ్యయనం చేయకుండా కులాన్ని ఉపరితలం మీదనే అధ్యయనం చేసి లోపల ఏం జరుగుతుంది, భూకంపం వస్తుందా, సునామీ వస్తుందా, జలాలు ఉన్నాయా లేవా, మనం ఇంట్లో బోర్ వేసుకుంటేనే నీళ్ళు ఉన్నాయా లేవా, జియాలజిస్ట్ని చూపిస్తాం, కొబ్బరికాయ తిప్పుతాం, నిమ్మకాయలు తిప్పి చూసి ఇది చేసుకుంటాం, ఇవన్నీ ఉన్నాయి. విప్లవోద్యమ పార్టీలు అంటే అనుబంధ ఐడియాలజీ ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా కులాన్ని ఉపరితలం మీద స్టడీ చేయటం ఇది అయిపోయింది. సరే, వాళ్ళు ప్రజలకు దగ్గరయ్యారా దూరం అయ్యారా అనేది వాళ్ళకు వదిలేద్దాం, కాలానికి వదిలేద్దాం. దాని మీద నాకే ఇతర డిస్కషన్స్ ఏం లేవు, ఇతర వాదనలు డిస్కషన్ చేసే ఉద్దేశం కూడా లేదు. ఈ జయరాజన్న పోస్టుకు సంబంధించి వచ్చినప్పుడు ప్రధానంగా ఆయన కులాలు లేవు మతాలు అన్నప్పుడు బీసీ కమిషన్ మాజీ చైర్మన్ చెప్పింది ఏంటంటే కులాలు లేవు మతాలు లేవు అని అన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం 5 దశాబ్దాల బీసీల కళ ఏదైతే ఉందో బీసీల కళ ప్రకారం అదేదైతే ఉన్నదో 5 దశాబ్దాలుగా కుల జనగణన చేయమని అంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. 146 బీసీ కులాలు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా ఈనాటికి 80 కులాలు వార్డు నెంబర్ కూడా కాల. వార్డు నెంబర్ ఎంత, వార్డు నెంబర్ బిసాది ఎంత? 500 ఓట్లకి ఒక గ్రామ పంచాయతీ చేశారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత. 500 ఓట్లు అంటే 10 వార్డులు చేసుకుంటే 10 50 500, అంటే ఒక వార్డు కూడా చేస్తే 24, 25 ఓట్లు, 26 ఓట్లు వస్తే వార్డు మెంబర్ అవుతారు. ఆ వార్డు నెంబర్ కానటువంటి కులాలు తెలంగాణ రాష్ట్రంలో 80 కులాలు ఉన్నాయని చెప్పేసి మీ సర్వేలు మీ నివేదికలే చెప్తా ఉన్నాయి. మీరు చేసినటువంటి 91 లెక్కలు కానీ, 2001 లెక్కలు కానివ్వండి, 2011 లెక్కలు కానివ్వండి, 2014 సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు కానివ్వండి, ఆధార్ కార్డు లెక్కలు కానివ్వండి, రేషన్ కార్డు లెక్కలు కానివ్వండి, ఇవన్నీ ప్రకారం మనం చూసినప్పుడు ఏదో బేసిక్గా చూసినప్పుడు ఇంకా సామాజిక గణన జరుగుతూ ఉంటాయి. నేషనల్ శాంపిల్ సర్వే వాళ్ళు, ఎన్ఎస్ఎస్ వాళ్ళు వివిధ రౌండ్స్ సర్వే చేస్తూ ఉంటారు. జాతీయ కుటుంబ ఆరోగ్య సంక్షేమ శాఖ వాళ్ళు కూడా ఇంకో పద్ధతిలో సర్వే చేస్తూ ఉంటుంటారు. సో ఏది వచ్చినా మీ రిపోర్ట్లే చెప్తున్నాం, నేను లేకపోతే నేను పనిచేసే వేదికలు చెప్పే రిపోర్ట్స్ కాదు. అందుకోసం దేశంలో కులాలు ఉన్నాయి. మా జాతులు మా కులాలు వెనకబడి ఉన్నారు. ముఖ్యంగా బీసీ సమాజానికి సంబంధించి రాజ్యాంగం ప్రకారం ఎస్సీ ఎస్టీ సోదరులకి హక్కులు ఇచ్చినాయి, వాళ్ళకి అన్ని రంగాల్లో అవకాశాలు కలిగినాయి. నా తమ్ముళ్ళు బాగున్నారంటే, నా అన్నలు బాగున్నారంటే సంతోషమే. మరి నేను కూడా బాగుండాలి కదా, నా బీసీ జాతి బాగుండాలి కదా అనేది దానికి సంబంధించిన అంశం. అందుకోసమే దీని మీద డిబేట్ చేస్తూ ఉన్నాను. సో ఇది పరిస్థితి. 80 కులాలు, 146 కులాల్లో 80 కులాలు ఈ రోజుకి వార్డు నెంబర్ కానిటువంటి పరిస్థితి ఉన్నది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఏమి చేస్తున్నాం? 5 దశాబ్దాల పెద్దల కళని చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అడగగానే రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ చెప్పడమే కావచ్చు, రేవంత్ రెడ్డి మీద పర్సనల్ ఇంట్రెస్ట్ కావచ్చు చేశారు, చేయనండి. సో జయరాజన్న చేసినటువంటి వ్యాఖ్య నిజంగా ప్రభుత్వం మీద అంత అసంతృప్తి ఉంటే, జయరాజన్న అనేక ప్రభుత్వం నుంచి అనేక ఇవి వచ్చినాయి, ప్రభుత్వం నుంచి అనేక మెడల్స్ వచ్చినాయి, పథకాలు వచ్చినాయి, అవన్నీ వచ్చినాయి. నిజంగా కులం మీద, కుల సిద్ధాంతాల మీద అంత ఇంట్రెస్ట్ లేకుండా ఉండి ఖచ్చితంగా మానవత, ఆయన కవి హృదయంలో రాసిన పాటలు చాలా ఉన్నాయి, వింటూ ఉన్నాం, భవిష్యత్తులో వింటున్నాం. అది సమస్య కాదు, అది కవికి గాయకుడికి వేరు. సైద్ధాంతికంగా బీసీల మీద జయరాజ్ అన్న రాసినటువంటి దానికి సంబంధించి నేను చెప్తా ఉన్నాను. అనేక బీసీ సమాజంలో ఉన్నటువంటి అనేక మంది ఉద్యోగులు, ఇంటలెక్చువల్స్ కూడా దాని మీద అడుగుతూ ఉన్నారు, తన దాకా చేరిందో లేదో.
సో తను బీసీ బ్యాక్గ్రౌండ్ నుంచి రాలేదు. బీసీలకు సంబంధించినటువంటి సమస్యలు తనకు తెలుస్తాయని నేను అనుకోవట్లేదు. తెలిసి ఉంటే ఆ పోస్ట్ రాసి ఉండకపోవచ్చు. ఆ పోస్ట్ గతంలో పెట్టినా ఇప్పుడు పెట్టినా అది కరెక్ట్ అయి ఉండకపోవచ్చు. అది కరెక్ట్ కూడా కాదు. కులాలు లేవు, మతాలు లేవు. ఈ దేశంలో కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి. కులం బేసుకునే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో 10 కులాలు, ఈ దేశంలో 10-30 కులాలు పరిపాలన చేస్తున్నాయి. సో ఇవన్నీ ఎరిగి రాసిండో ఎరిగి తెలియ రాసిండో నాకు తెలియదులే కానీ, సో 5 దశాబ్దాల కల బీసీలకు సంబంధించి వచ్చినప్పుడు ఈ 5 దశాబ్దాల కల కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం సకల కుల జనగణన చేసింది, అందులో జనాభా లెక్కలు వేసింది, ఎవరెంత అభివృద్ధి చెందారు, దాని ద్వారా అభివృద్ధి ప్రణాళికలు తయారు చేసి ముందుకు వెళ్ళాలనేది వాళ్ళ జీవిత కాలాలని, బీసీ సమాజంలో వాళ్ళ జీవిత కాలాలు బీసీ ఉద్యమం కోసం పనిచేసి పేదరికంలో పెరాలసిస్ వచ్చి మగ్గుతున్నటువంటి లీడర్స్ని చూశాను. కళ్ళ వెంట నీళ్ళు వస్తూ ఉన్నాయి. అరే భయ్ అనలారా, తమ్ములారా, భూమి పుట్టినప్పటి దగ్గర నుంచి ఇప్పటిదాకా స్టిల్ now 2025 దాకా ఈ దేశ మూలవాసులు మేము, ఈ దేశ సంపద సృష్టిలో మేము ఉన్నాం, భవిష్యత్తులో ఉంటాం. యుద్ధంలో మేము ఉన్నాం, భవిష్యత్తులో కూడా ఉంటాం. మా బీసీల యొక్క గొప్పతనం అది. బీజేపీ వాళ్ళే మాకు పేటెంట్ రైట్స్ ఇచ్చారు. అనేక సంవత్సరాలు విదేశీయులు పరిపాలించినప్పుడు, అంటే ఇంగ్లాండ్ వాళ్ళు పరిపాలించిన, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన, లేకపోతే అనేక ముస్లిం సామ్రాజ్యాలు పరిపాలించిన ఈ దేశంలో మేము చాకలోళ్ళం, మంగళోళ్ళం, గొల్లోళ్ళం, కుమ్మరోళ్ళం, వివిధ ఆచార వ్యవహారాలతో ఈ దేశ యొక్క చరిత్ర సంస్కృతిని నిలబెట్టుకుంటూ వచ్చిన వాళ్ళం మేము. ఈ దేశ మూలవాసులం మేము. అనేక దండయాత్రలు జరిగాయి. మా వాళ్ళు జీవన పోరాటం చేసి పేదరికంలో మగ్గుతూ ఉంటే అనేక దేశాలు రాజులు ఒళ్ళు బలిసి దండయాత్రలు చేసినటువంటి సమయంలో మేము అనేక వాళ్ళ మధ్య మేము బతకాల్సి వచ్చింది. కూలీలుగా ఎట్టి చాకరీ చేస్తూ బతకాల్సి వచ్చింది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అభివృద్ధి ఫలాల వైపు మా జీవితాలు, మా ముందు తరాలందరూ 1000 ఏళ్ళు 1,00,000 ఏళ్ళు మా తరాలు ముందు తరాలన్నీ కుక్క కంటే జనంగా జీవించినటువంటి కులాలు మావి, ముఖ్యంగా బీసీ కులాలు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి రాజ్యాంగం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీలకి ఏదో అవకాశం వచ్చింది, తమిళకి బజ్జీ బతుకుతుంటే సంతోషిస్తాం, మాకేం కడుపుబ్బరం ఏం లేదు. బీసీ సమాజానికి సంబంధించి ఈ దేశంలో 5 నుంచి 7 వేల కులాలు ఉంటే దాన్ని భారత రాజ్యాంగం 4 చేసింది. OC, BC, SC, ST. Muslim మైనార్టీలు అటో ఇటో వస్తారు. ఇక అట్లా చెప్పాల్సి వస్తే క్రిస్టియన్స్ బీసీలలోనే బీసీసీగా బీసీఏ బీసీడీఈ ఉంది. బీసీఏ బీసీడీఈలో బీసీసీగా క్రిస్టియన్స్ మాతోనే ఉన్నారు, వాళ్ళు మా బీసీలలో ఉన్నారు. బీసీగా ముస్లిం మైనార్టీస్కి రిజర్వేషన్స్ బీసీగా రిజర్వేషన్స్ ఇస్తూ ఉన్నారు. అంటే అందరినీ తోడబుట్టినోళ్ళలాగా, ఒకే తల్లి కడుపు పుట్టినోళ్ళలాగా మా బీసీ సమాజం చూసుకుంటా ఉంది. ఇంకా అట్లా చెప్పాల్సి వస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కమ్మారెడ్లు ఇక్కడ ఓసీలుగా ఉన్నారు, ఫార్వర్డ్ క్యాస్ట్ ఓసీగా పిలువబడ్డారు. కానీ భారతదేశ వ్యాప్తంగా, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో దేశవ్యాప్తంగా చూసినప్పుడు వాళ్ళు బీసీ కులాలుగా బీసీ సర్టిఫికేట్ తెచ్చుకుంటున్నారు. మాకేం అభ్యంతరాలు లేవు. మేము ఈ దేశంలో ఉన్నటువంటి వెనకబడ్డ వర్గాలు, అట్టడుగు వర్గాల అభివృద్ధిని మేము కోరుతున్నాం కాబట్టి బీసీ సమాజం మొత్తం అభివృద్ధిని మేము కోరుతా ఉన్నాం. సో అందుకోసం ఈ వీడియో చెప్పాల్సి వస్తాం. సో ఈ దేశంలో కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో ఈ చరిత్రని, సంస్కృతిని, వారసత్వాన్ని అన్నింటిని రక్షించింది మేము, పరిరక్షించింది మేము, ప్రాణత్యాగాలు చేసింది మేము, యుద్ధాలు చేసింది మేము, కుటుంబాలను కోల్పోయింది మేము, పేదరికం. సో దేశానికి స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళైనా ఇంకా రాష్ట్రంలో 80 కులాలకి వార్డు నెంబర్ రానటువంటి రాజకీయాలు, దేశంలో కొన్ని వేలాది కులాలు వార్డు నెంబర్ కూడా గెలవనటువంటి కులాలకి సాధికారిత రావాలంటే సో దేశవ్యాప్తంగా సకల కుల జనాంగం జరగాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. జయరాజన్న రాసుకునే కవితలు, పద్యాలు, పాటలు రాసుకోమనండి. కులం లేని సమాజం ఒక ఊహా ప్రపంచంలోకి వెళ్ళాలండి. కానీ వాస్తవ ప్రపంచంలోకి వచ్చినప్పుడు మాత్రం ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మా జాతుల విముక్తి కోసం, మా జాతులు జీవితాల్లో వెలుగులు నిండటం కోసం మేము ఖచ్చితంగా మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి మాట్లాడతాను. అన్నంటే వ్యక్తిగతంగా గౌరవం ఉండవచ్చు, సైద్ధాంతికమైనటువంటి చర్చకు సంబంధించి వీడియో చేస్తాను. ఈ నేపథ్యంలోనే మా వాళ్ళు బీసీ సంఘాల వాళ్ళు దాన్ని ట్యాగ్ చేసి సోషల్ మీడియా అంతా పోస్ట్ చేసినప్పుడు వైరల్ అయినట్టుగా ఉంది. దాన్ని నేను జనరల్గానే దాని మీద జయరాజ్ అన్న పోస్ట్కి ఖండనగా అంటే రెండో అభిప్రాయం ఉన్నదన్న అని తెలియజెప్పడం కోసం, అన్న ఫోన్ నెంబర్ లేదు ఉంటే మాట్లాడేవాడిని. దానికి నేను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాను. మా వాళ్ళు బీసీ సంఘాల వాళ్ళు దాన్ని ట్యాగ్ చేసి వ్యక్తిగత అంశాల జోలికి నేను ఎప్పుడు పెద్ద సీరియస్గా తీసుకోను. నా లైఫ్లో నేను 45-50 మధ్య వయస్తున్నాను కాబట్టి నా జీవితంలో వ్యక్తిగత ప్రాధాన్యాలకి అది పచ్చడి మెతుకులైన ఉంటాం, ఫ్రెండ్స్తో కూర్చున్నప్పుడు ప్రత్యేక పరిస్థితుల్లో బిర్యానీ కూడా తింటాం, అది సమస్య కాదు. వ్యక్తిగత అంశం అయితే నేను అంత పట్టించుకునే కూడా కాదు. ఒకవేళ పెద్దవాళ్ళు ఏదైనా మాట్లాడుంటే ఒక అడుగు వెనక్కి వేసి ఉండొచ్చు. క్రిమినల్స్ బేకారీ వాళ్ళకి భయపడేది లేదే కానీ ఒక అడుగు ముందు కావచ్చు. కానీ పెద్దవాళ్ళు సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం జయరాజ్ అన్న అంటే అట్లా వ్యక్తిగతంగా కామెంట్స్ అయితే అన్న కాబట్టి అని రెస్పెక్ట్ ఇచ్చి ఉండేవాళ్ళం. కానీ బీసీ సమాజాన్ని, ముఖ్యంగా సకల కుల జనగణని, ఈ జాతుల అభివృద్ధిని ప్రశ్నార్థకంగా వచ్చినటువంటి అలాంటి మేధావులు మౌనంగా ఉంటే పోయేది. స్పందించడం వల్ల బీసీ సమాజానికి నష్టమే, ఇప్పుడు దాకా జరిగిన నష్టం. అన్న కూడా మేధావి కాబట్టి తను కూడా బీసీ లీడర్స్ రాష్ట్ర నాయకులతో మాట్లాడితే బాగుంటుందని భవిష్యత్తులో కోరుకుంటున్నాం. బీసీ సమాజానికి జరిగినటువంటి డేటాస్ కూడా అన్న తీసుకొని మరిన్ని బీసీ సమాజానికి సంబంధించినటువంటి పాటలు, కవితలు, సాహిత్యం చెప్తే ఇంకా బాగుంటుందని. ఎందుకంటే విప్లవోద్యమం నుంచి వచ్చాడు కాబట్టి విశాలమైన భావాలతో ఉంటాడని నేను కూడా నమ్ముతా ఉన్నాను. సో ఆ విధంగా దేవుని ఆశీస్సులుండి బీసీ బహుజన ఉద్యమాలకి అన్న భవిష్యత్తు అప్డేట్ కావాలని, ఆ విధంగా బీసీ సమాజానికి దేశ మూలవాసులకు సంబంధించిన పాటలు, కవితలు, గానాలు భవిష్యత్తులో కొనసాగుతాయని భావిస్తా ఉన్నాం. విశ్వమానవ కళ్యాణం లేకపోతే ప్రపంచవాదం ఇవన్నీ ఉంటే ఉండొచ్చు, కానీ ముఖ్యంగా దీపం అంట అంతా వెలిగిస్తుందంట, కానీ తన నీడలో చీకటి ఉంటుందంట, అట్లా ఉన్నది. సో అందుకోసం ఆ విధంగా ఉండాలని కోరుకుంటున్నాం. సో జయరాజ్ అన్నకి సంబంధించి ప్రత్యేకంగా ఆయన ప్రభుత్వం మీద కుల జనగణన వ్యతిరేకిస్తే ఆయనకి ఇచ్చిన ప్రభుత్వ మెమోంటోలు, పథకాలు, మెడల్స్ అవన్నీ వాపసు చేసి తన యొక్క నిరసన వ్యక్తం చేయాలి తప్పితే మరొకటి కాదు. సో సోదరులారా, సోదరుమణులారా, నేను ఇప్పటికే చెప్పినట్టు ఈ పోస్ట్ని మా వాళ్ళు బీసీ సంఘాల వాళ్ళు ఇచ్చేసేసి నీ లక్ష్యం గరిడేపల్లి, నీ లక్ష్యం గొప్పది. ముందు ముందుకే ముందు ముందుకు వెళ్ళు. నీ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి యొక్క కమిట్మెంట్ని, స్ఫూర్తిని కొనసాగించమని. సో ముఖ్యంగా మా గాడ్ ఫాదర్ లేడు, ఎందుకంటే ఆయన తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, తెలంగాణ సాయుధ పోరాటంలో తను కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వాడు. గ్రామంలో, తాతయ్య వాళ్ళ గ్రామంలో తను 8 మంది ఉన్నారు ఆ షెల్లో. ఆ రోజు తను అన్నం క్యారేజ్ తీసుకురావడానికి పోతే ఈ ఏడుగురు తీసిపోయి ఏడుగురు ఒకేసారి కాల్చి చంపి అడవుల్లోనే తగలబెట్టారు. అంటే ఆయన కూడా అన్నం క్యారేజ్ పోయి ఉండకపోతే మా తాతగారు ఆ రోజు చనిపోయి ఉంటే మేము ఉండేవాళ్ళం కాదు. సో అందు నుంచి చెప్తా ఉన్నాను, విప్లవోద్యమాలంటే మా తాతలంటే మా తాతలన్న గౌరవమే, వాళ్ళతో మేము ప్రస్తుతం అందుబాటులో ఉన్నామా లేని తర్వాత సంగతి. కానీ మా తాతలంటే మాకు ఎనలేని గౌరవం, మీ విప్లవ సిద్ధాంతాలంటే కూడా గౌరవం. మీ విప్లవ పార్టీలకి జయరాజన్నకి కాదు, విప్లవ పార్టీలకు కూడా మేము చెప్పదలుచుకుంది ఒకటి, సామాజిక పరిస్థితులను కూడా అధ్యయనం చేయమని చెప్పేసి విప్లవ పార్టీల్ని దాని అలాంటి తరహా సిద్ధాంతాలను అనుసరించే వాళ్ళని కోరుతా ఉన్నాం. కులం అంటే కుళ్ళురా, మతం అంటే మత్తురా, కుల మతాల ఎత్తులు, దోపిడీల జిట్లు అన్నీ అనవసరపు డైలాగులు. ఇవన్నీ అప్డేట్ కావాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఎందుకంటే నేను ఆ పూర్వాశ్రమంలో నేను అవన్నీ ఎరుగుతున్నాను కాబట్టి, అందుకోసమే బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి. ఎందుకంటే 100కి తెలంగాణ రాష్ట్రంలో 100కి 65% ఉన్నాం మేము, దేశవ్యాప్తంగా 52% పైగా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తాను. ఇదే సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ సకల కుల జనగణన సర్వే మళ్ళీ రీసర్వే చేయాలంటున్నారు. రీసర్వే చేస్తే రిజల్ట్స్ ఏమొస్తాయో మాకు తెలుసు. చేసిన సర్వేలని గ్రామాల వారీగా పెట్టమంటున్నాం. మీరు ప్రైవసీ అంటున్నారు, పేర్లు వద్దు. పలానా ఏ అనే గ్రామంలో, లేకపోతే పలానా బి అనే గ్రామంలో, పలానా శ్రీ అనే గ్రామంలో, ఈ గ్రామంలో ఎంతమంది ఉన్నారు, ఓసీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎంతమంది ఉన్నారు, స్త్రీ పురుషులు, స్త్రీలు ఎంతమంది ఉన్నారు, పురుషులు ఎంతమంది ఉన్నారు, ట్రాన్స్జెండర్స్, ఆ లిస్టులు పెట్టండి, ఖచ్చితంగా మాకు పిక్చర్ వస్తుంది. లేకపోతే రీసర్వేని బీసీ సమాజం, బీసీ పెద్దలు, బీసీ నాయకత్వం, బీసీ ఐడియాలజీ ఉన్నటువంటి వాళ్ళు, బీసీల సమస్యలు తెలిసినటువంటి వాళ్ళు ఎవరు కూడా అదైతే ప్రస్తావించరు. ఆ విధంగా ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, బీసీ సంఘం వాళ్ళు పెట్టింది నా వ్యక్తిగతమైన అంశం కాదు. కొంతమంది మా పాత బంధువులు ఎవరో అర్థమై ఉంటుంది, వాళ్ళు చూస్తే అర్థమవుతూ ఉంటుంది. మా పాత బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెగ టెన్షన్ పడిపోతూ ఉన్నారు. నేను వ్యక్తిగత అంశాలకు సంబంధించి గరిడేపల్లి సత్యనారాయణ లక్ష్యాల వైపు వెళ్ళాలి. వ్యక్తిగత అంశాలు నేను ఎప్పుడు తలకాయించుకొని వెళ్తూ ఉంటున్న సందర్భం నా జీవితకాలం 45-50 మందికి వచ్చేసారు. సైద్ధాంతిక అంశాలకు సంబంధించి వచ్చినప్పుడే స్పందించాల్సి వచ్చింది. చిన్న పెద్ద అనేది ఏమున్నది, సైద్ధాంతికమైన అంశాల్లో వ్యక్తిగా గౌరవిస్తాం. నేను పూర్తిగా విభేదించే నరేంద్ర మోడీ పెదనాన్న కూడా వ్యక్తిగా గౌరవించవచ్చు. సైద్ధాంతికంగా మా పెదనాన్నకి మాకు డిఫరెన్సెస్ ఉన్నాయి. ఆయన తీరు వల్ల ఈ దేశంలో విముక్తి జరుగుతుందా, తన కర్మ సిద్ధాంతం వల్ల అభివృద్ధిని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే ఆ బీసీ సమాజం నుంచి అట్టడి వర్గాల నుంచి మేము వచ్చాం. ఆ కష్టాలు మాకు అన్నింటి తెలుసు. నేను ఒక చాకలి బిడ్డని, రజక బిడ్డని. ఆ మురిగుడ్డలు, ఆ ముట్టుగుడ్డలు, ఆ పీది గుడ్డలు, ఇడిసిన గుడ్డలు, హాస్పిటల్ పేషెంట్లు గుడ్డలు ఉతికినటువంటి కుటుంబాల నుంచి వచ్చాం. 20 ఏళ్ళు లేకపోతే 40 ఏళ్ళ బట్టి కొద్దిగా 40 ఏళ్ళు లేవు, 30 ఏళ్ళ లోపు నుంచి కొద్దిగా ఒక రూపాయి కనపడుతుంది కాబట్టి మా వృత్తులు అందరూ వచ్చేసారు. మా కడుపులు కొట్టినటువంటి సందర్భంలో ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా వృత్తుల మీద లోన్లు కానీ, సబ్సిడీలు కానీ, మాఫీలు కానీ, స్వయోపాధి పథకాలు కానీ ప్రభుత్వం మాకు చేయాల్సినంత చేయలేదని అయితే ఉన్నది. సో భవిష్యత్తులో చేస్తుందనేది మనిషి ఆశాజీవి కాబట్టి నమ్ముతా ఉన్నాం. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా కుల వృత్తులకు సంబంధించి అనేక వర్కులు, కాంట్రాక్టులు ఉన్నాయి. సో నా కులమే కాదు, బీసీ ఉపకులాలు అందరికీ సంబంధించి బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 100కు 65% ఉన్న బీసీలకు సంబంధించి లెక్కలు వాళ్ళు ఏమన్నా ఉన్నాయి. కొన్ని లెక్కలు అక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అక్కడ రెండు ఉపకులాలకు సంబంధించినటువంటి ఓసీల్లో బీతో స్టార్ట్ అయ్యే ఒక ఉపకులం, ఆర్తో స్టార్ట్ అయ్యే ఒక ఉపకులానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారని నాకు బీసీ పెద్దలు, బీసీ ఇంటలెక్చువల్స్ చెప్పినటువంటి మాట. సో ఏదేమైనా ఉన్నదాన్ని కొనసాగిస్తూ మా జాతుల ఆకాంక్షల్ని గౌరవిస్తూ ముందుకు పోవాలని చెప్పేసి, సో మా మనోభావాలండి, మీరెవరు మా మనోభావాల్ని నిర్ణయించడానికి? మేము చిన్నపిల్లలమా? ఏమో కిడ్స్ 5-6 సంవత్సరాలు తెలియదంటే వేరే సంగతి. మైనార్టీ తీరు అనేక సంవత్సరాలుగా ఈ దేశంలో పేదరికాన్ని అనిపిస్తున్న జాతి, కుక్కల కంటే హీనంగా, నా కులం అయితే కుక్కల కంటే హీనంగా చూడబడ్డ జాతి, కుక్క నాన్న వేసి కట్టేసి అటు చూస్తారు కానీ మా జాతులంతా చేసినటువంటి జాతి. మేము సైంటిస్టులం. కంచాయలే గారు అంటాడు, సామాజిక డాక్టర్లు సాకలోళ్ళని. సౌండ్ని మేమే కనుక్కున్నాం, సర్పుని మేమే కనుక్కున్నాం. ఈ సౌడు సర్పు లేనప్పుడు బట్టలు ఉతికి, పేషెంట్ బట్టలు ఉతికినప్పుడు శుభ్రం వస్తుంది, కానీ అందులో ఉన్న క్రిములు చనిపోవు. అప్పుడు 3 రాళ్ళు పెట్టి దాని మీద ఒక కాగు పెట్టి ఆ కాగులో నీళ్లు పోసి ఆ నీళ్లు వేడి చేసి బట్టలు ఉతికిన తర్వాత ఉడికి నీళ్ళల్లో ముంచి సమాజ నిర్మాణంలో భాగస్వాములు అన్నట్టు చాకల కులం అది, రజకులం మేము. సో అందుకోసం సమాజ నిర్మాణంలో మా పాత్ర ఉన్నది. భవిష్యత్తులో కూడా మేము మా జాతుల యొక్క పాత్ర భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. మా అభివృద్ధికి సంబంధించి వచ్చినప్పుడు ఎవరైనా కానివ్వండి, సందర్భం ఉన్నది కాబట్టి చేసాను, మాట్లాడుతున్నాను. నేను బట్టి నా వ్యక్తిగత అంశాలకు సంబంధించి అనుకుని చాలామంది నేనేదో లక్ష్యాల వైపు వెళ్ళమన్నప్పుడు వాళ్ళు నన్ను సైద్ధాంతికమైన లక్ష్యాల వైపు వెళ్ళమని చేశారు. అది వాళ్ళ బీసీ సంఘాలకి నా మీద ఉన్న ప్రేమ. సో దాన్ని నిలుపుకునే ప్రయత్నం అయితే ఇప్పుడు దాకా చేశాను. భవిష్యత్తులో కూడా కొద్దిగా వెనక ముందు కావచ్చు, ముందుకెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాం. సో ఈ క్రమంలో అనేక రాళ్ళు పడ్డాయి, అనేక ఆర్డీఎక్స్లు పడ్డాయి, అనేక బురద నీళ్లు పడ్డాయి, అనేక పేడ నీళ్లు పడ్డాయి, పడుతూనే ఉన్నాయి. వాటికేం వెరవలేదు కదా. జాతుల ప్రయోజనాలకు సంబంధించి నేను కూడా హైలీ ఎడ్యుకేటెడ్ అయినా కూడా జాతుల గురించి మాట్లాడుతున్నామంటే జాతుల యొక్క ప్రయోజనాలు దీర్ఘకాలికంగా అవసరం ఉందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. సో అందుకోసం ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో పెద్దలారా మిత్రులారా, అది బీసీ సంఘాల వాళ్ళు రాసినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో అది నా వ్యక్తిగత అంశాలకు సంబంధించింది కాదు. వ్యక్తిగత అంశాలకి నేను పెద్దగా ప్రాధాన్యత ఇవ్వను. ఇవ్వాల్సి వచ్చినప్పుడు కనీసం ఇన్నర్ ఫ్రెండ్స్తోనైనా ఒకళ్ళిద్దరితో డిస్కస్ చేసి ముందుకు వెళ్తుంటాను ఏ అంశమైనా. ఇక సైద్ధాంతిక విషయాలకు సంబంధించి అయితే రాజీ ఉంటుంది. మా వాళ్ళు ఆల్రెడీ నేను పెట్టిన పోస్ట్ని అంతా అప్రిషియేట్ చేశారు, అభినందించారు. దానికి సంబంధించి సరిలేరు నీకెవరని, తిరుగులేని లీడర్ అని, ఇంకా అనేక అనేక కామెంట్స్ పెట్టినటువంటి నేపథ్యంలో వాళ్ళకి నా పట్ల ఉన్నటువంటి ఆప్యాయత అనురాగాలు, ప్రేమానుబంధాలని నిలబెట్టుకునే ప్రయత్నం భవిష్యత్తులో కూడా చేస్తూ, మిగిలిన జీవితంలో కూడా చేస్తూ, జాతుల ప్రయోజనాలకు సంబంధించి పెదనాన్న మీద కూడా మాట్లాడుతూ ఉన్నాం కదా, నరేంద్ర మోడీ గారి మీద కూడా. సో మా జాతుల ప్రయోజనాలే దేశ ప్రయోజనం. పెదనాన్నలాగా నరేంద్ర మోడీ గారి లాగా కర్మ సిద్ధాంతం ఏం కాదు. దేశం ప్రజలు మేము నమ్ముతా ఉన్నాం. రేషన్ కార్డు ఇవ్వాలి, ఆధార్ కార్డు ఇవ్వాలి, స్వయం ఉపాధి లోన్ ఇవ్వాలి, ఉద్యోగం ఇవ్వాలి, ఫ్యాక్టరీలు పెట్టాలి, ఉపాధి కల్పించాలి, వ్యవసాయ రంగం, పారిశ్రామిక అన్ని రంగాలు చేసి ఏదైనా ఉపాధి కల్పించి బతికే ప్రయత్నం చేయాలి. మేము అదే అంటున్నాం. పోయిన జన్మలో కర్మ ఈ జన్మలో అనుభవిస్తున్నారు పేదరికం అనేది కాదు. పెదనాన్న డైలాగులు, నరేంద్ర మోడీ గారి డైలాగులు కాదు. మేము నమ్మేటువంటి సిద్ధాంతాలు దీని మీద ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. శ్రమ నుంచి, చదువు నుంచి, వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణం నుంచి, శ్రమ నుంచి ఇదంతా జరుగుతుంది అనేది మేము నమ్ముతాము. చెమట చుక్కల నుంచి చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి ఉత్పత్తి చేస్తే వస్తు ఉత్పత్తి, లేకపోతే ఏదైనా ప్రొడక్షన్ జరిగినప్పుడు దాని నుంచి వస్తువు వస్తుంది బయటకు. ఆ వస్తువుని పర్చేజ్ చేయడం డబ్బులు వస్తాయి. దానివల్ల మేము కాసిన బియ్యము, కాసిన చిరుధాన్యాలు కొనుక్కొని అంతో ఎంతో కారం, గట్టో, పచ్చడో, కూర చేసుకొని తిని బతికేటోళ్ళం మేము. సో అందుకోసం మా జాతుల పేదరికం నుంచి విముక్తి కావటం కోసమే ఈ మాట అయినా, ఈ పోస్ట్ అయినా, లేకపోతే ఒక చర్చ అయినా, ఒక వాదన అయినా, ఒక డిబేట్ అయినా ఆ వైపుగానే భవిష్యత్తులో వెళ్తూనే భావోద్వేగాలు చాలా కోపాలు తగ్గించుకున్నాం. ఎక్కువ మందితో మాట్లాడించడం కోసం. కోపం అంటే అక్కడితోనే స్టక్ అయిపోతాం కదా. ఎక్కువ మంది ప్రయోజనం కోసం కోపాలు పోయినాయి, చర్చలే, డిబేట్సే, వాదనలు ఫైనల్గా వెళ్ళటం. సో అందుకోసమే ఆ విధంగా ముందుకు పోయే ప్రయత్నం చేసి, సో వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషాలు ఉండవు, సెల్ఫ్ ఉండవు. ఉండే అంటే ఉండొచ్చు కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో వ్యక్తిగతమైనటువంటి అంశాల పరిస్థితులు పనిచేయాల్సి వస్తుందేమో. కానీ నేను జనరల్గా ఆ పోస్టుకు సంబంధించి ఇది ప్రధానంగా సైద్ధాంతికమైన అంశమే కాబట్టి వీడియో చేస్తున్నా. వ్యక్తిగత అంశం అయితే నేను పెద్ద పట్టించుకొని కూడా ఎప్పుడూ వదిలేసి ఉండేవాడిని. సో ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ, సో బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి అన్నటువంటి మాటని మననం చేసుకుంటూ, దాంతో పాటు ఇప్పటికే ఇస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి ఏదైతే ఉందో రాజ్యాంగపరంగా అన్ని రంగాల్లో ఓటా దాన్ని కొనసాగిస్తూ, ఓసీలో ఉన్నటువంటి పేదలు, అట్టడుగు వర్గాలకు కూడా టాటాలు బిర్లాలకి మేము ఇవ్వాల్సిన పనే లేదు. ఓసీలో ఉన్నటువంటి పేదలను కూడా కడుపులో పుట్టిన బిడ్డలాగా, కడుపులో ఉన్న బిడ్డలాగా సాదుకునే ప్రయత్నం అయితే బీసీ సమాజం భావిస్తుంది, సాదుకునే అయితే ప్రయత్నం చేస్తానని భావిస్తూ ఉంది. ఈ క్రమంలోనే బీసీ ఎజెండాకు సంబంధించి కొన్ని ప్రతిపాదనలు పెడుతున్నాం. అందులో ఇప్పటికే చెప్పున్నాను, మళ్ళీ రిమైండ్ కోసం చెప్తా ఉన్నాను. తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు రెండు, మూడోది కట్టుకోవడం, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చదువుకోవడానికి విద్య, వైద్యం ఐదోది, ఆరోది ఉపాధి, స్కిల్ డెవలప్మెంట్ ఉపాధి, ఏడోది రాజ్యాధికారంలో ఓట. ఇట్లా ఈ 7-8 అంశాలు ఏదైతే ఉన్నాయో రాజ్యాధికారంలో ఓట అంటే ఎమ్మెల్యే ఎంపీ సీట్లు అందరికీ రావు కాబట్టి ఆ మిగతా నామినేటెడ్ పోస్టులు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలకి ఈ దేశం మాది అనిపించేలాగా రాజ్యాధికారంలో అన్ని రంగాల్లో ఓటా ఇచ్చే క్రమం ఏదైతుందో ఈ 8-9 అంశాలని బీసీ ఎజెండాగా బీసీ పెద్దల దృష్టికి నేను తీసుకువెళ్ళినప్పుడు అనేక సంవత్సరాలు చదువుకొని అనేక సంవత్సరాల ఉద్యమ నేపథ్యం కలిగినటువంటి నేను, ఉద్యమ నేపథ్య కుటుంబాల నుంచి వచ్చిన నేను ఈ ప్రతిపాదన బీసీ పెద్దల ముందు పెట్టినప్పుడు యాక్సెప్ట్ చేశారు. అందుకోసం మళ్ళీ ఒకసారి రివైండ్గా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ 8-9 అంశాలు ఉంటాయి. ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఈ దేశ ప్రజలందరికీ కూడా ముఖ్యంగా అట్టడుగు వర్గాలకు సంబంధించి వచ్చినప్పుడు అందరికీ వాటా కలిగే విధంగా, వాళ్ళ భాగస్వాములు చేసే విధంగా అన్ని రంగాల్లో మా బీసీ ఎజెండా ఉంటుంది. సో అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఎజెండా ఉంటుందని తెలియజేస్తూ, సో ఆ విధంగా ముందుకు పోతామని చేసి ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో ఓవరాల్గా చెప్పాల్సి వస్తే బీసీ రాజ్యం బహుజన రాజ్యం వస్తే బీసీలకు సంబంధించి దేశ ప్రజలకు సంబంధించి అందరికీ సంబంధించినటువంటి భాగస్వామ్యం ఉండేలాగా సంపద సృష్టి చేయటం కాదు, సంపద పంపిణీ కూడా జరగాలి. నరేంద్ర మోడీ గారు GST ప్రకారము ఇంకో దాని ప్రకారం ప్రపంచంలో టాప్ వరల్డ్ ఎకానమీస్లో 5వ స్థానంలో ఉన్నాం, 2042 నాటికి 3వ స్థానంలోకి వెళ్తామని చెప్తా ఉన్నారు. 3వ స్థానంలోకి వెళ్తామంటున్నారు. వెళ్ళిన నిజ జీవితాల్లో వెలుగులు నిండకుండా అభివృద్ధి కరెక్ట్ కాదు. అందుకోసం మీ జాతుల అభివృద్ధిని మేము కోరుకుంటున్నాం. ఈ దేశ ప్రజలందరూ కూడా సంపద సృష్టిస్తూ ఉన్నారు. చెమటలు చిందించి, కణాలు కరిగించి, నెత్తురు మరిగించి సంపద సృష్టిస్తుంటే సంపద కొద్ది మందిలోకి పోతుంది. సంపద సమపంపిణీ కోసం మా బీసీ సమాజం, బహుజన సమాజం చేస్తుందని, బీసీ సమాజంలో కొంత గోతికాడ నక్కల్లాగా కాసుకొని క్రిమిలేయర్ గ్యాంగ్స్ ఏమైనా చేస్తే అప్రమత్తంగా ఉండి అందరం దాన్ని సరిదిద్దుకొని ఈ దేశ ప్రజలందరికీ సంపద పంపిణీ జరిగే క్రమంలో ముందుకు పోవాలని చెప్పేసి ఆ వైపుగా అడుగులు పడతాయని చెప్పేసి అది పాజిటివ్ దృక్పథంతో ఉన్నాం. మాకు వ్యక్తిగతమైనటువంటి శత్రువులు ఎవరు లేరు. మా పాత బంధువులు, కొత్త బంధువులు ఎవరైనా కానీ ఉద్యమానికి సంబంధించి వచ్చినప్పుడు. సో ఎజెండా అలా ఒకటి, ఈ దేశ సమగ్రాభివృద్ధి, సంపూర్ణ అభివృద్ధి, సంతులిత అభివృద్ధి. ఆ విధంగా ఈ దేశ ప్రజలందరి జీవితాలు వెలుగు నిండాలని, ఈ దేశ ప్రజలందరూ, నా దేశ ప్రజలందరూ అమెరికా కంటే, ఆస్ట్రేలియా కంటే, సింగపూర్ కంటే, మలేషియా కంటే ఎక్కువ జీవన ప్రమాణాన్ని కలిగి ఉండాలి. ఆ దేశంలో అన్ని రంగాల్లో ఎట్లా ఉన్నారో నా దేశ ప్రజలు కూడా అట్లా ఉండాలని చెప్పేసి అడుగులు పడుతూ ఉన్నాయి. సో ఆ విధంగా ముందుకు పోవాలని బీసీ రాజ్యం, బహుజన రాజ్యం ఒకటే కరోనా వ్యాక్సిన్ శాశ్వత పరిష్కార వ్యాక్సిన్ లాగా పరిష్కారం కానప్పుడు అప్డేట్ అవుతూ మరింత మార్పులు చేసుకుంటూ ఈ దేశ ప్రజలందరికీ సంపద పంపిణీ, మెరుగైన సదుపాయాలు అమెరికా లాగా, లేకపోతే ఆస్ట్రేలియా లాగా, సింగపూర్, మలేషియా లాగా అందరికీ మెరుగైన బెటర్మెంట్ లైఫ్ కోసం ఈ వేదిక పనిచేస్తూ ఉంది. నేను పనిచేస్తున్న వేదికలు పనిచేస్తానని నమ్ముతానని భావిస్తాను. ఆ విధంగానే మా అడుగులు ముందుకు పోతాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో రాయండి.